హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా అప్పుడప్పుడు మనం మంచి మంచి డ్రెస్సులు ఐరన్ చేసినప్పుడు కాలిపోతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు హ్యాండ్స్కి ఈ విధంగా కాలిందండి డ్రెస్కి, చాలా బాగుంది డ్రెస్సు. అందుకని ఇలా ఈ విధంగా ట్రై చేసి హ్యాండ్స్ కట్ చేసేసి కాలిన కాడ ఈ విధంగా జాయిన్ చేస్తే ఇంకా అసలు పాడేయాల్సిన అవసరమే ఉండదండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మీరు ట్రై చేయండి. ఇది రాని వాళ్ళకి మాత్రమే. ఇలా హ్యాండ్స్ సెపరేట్ చేసేసానండి నేను. చేసేసి రెండు చివరన ఇలా పిన్ని పెట్టేసుకున్నాను అనమాట. ఇలా పిన్ని పెట్టేసుకున్న తర్వాత రెండు ఈ విధంగా జాయింట్ చేసుకుని కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేస్తున్నానండి. చూసారా, ఈ విధంగా సరిసగం వరకు ఐరన్ కాలిపోయిందండి ఇస్త్రీ పెట్టి. ఇప్పుడు మనం ఎక్కడి వరకు కట్ చేస్తున్నామో అక్కడికి డాట్ పెట్టుకుంటున్నాను అనమాట. ఇలా డాట్ పెట్టుకున్న తర్వాత కరెక్ట్గా చూసుకోవాలండి, ఎగుడు దిగుడు రాకుండా. ఇలా స్కేల్తో కరెక్ట్గా ఒక లైన్ గీసేసుకోవాలి. డాట్ పెట్టుకున్న వరకు ఒక లైన్ గీసేసుకున్న తర్వాత కింద వైపుకి 3 ఇంచెస్కి ఒక డాట్ పెట్టేసుకోవాలన్నమాట. ఇలా ఒక డాట్ పెట్టేసుకుని అలా పైన డాట్ పెట్టుకున్నాం కదా, అక్కడ 1.5 ఇంచ్ కానించి కిందకి కరువు తీయాలన్నమాట. ఇలా క్రాస్గా ఇలా కట్ చేసుకోవాలి డాట్ పెట్టుకుని. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇవి పక్కన పెట్టాలండి. చూసారా, హ్యాండ్స్ ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కింద ఈ కుట్టు ఇప్పేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని పడేయకుండా మధ్యలోకి సమానంగా చూసుకుని మనకి క్లాత్ ఎంత అవసరమో కాలిపోయిన కాడ తీసేసి మంచిగా ఉన్న కాడ మనం ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. మధ్యలోకి 4 ముక్కలు వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇలా సంక దగ్గర జాయింట్ ఇప్పేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్స్ ఈ విధంగా కట్ చేసాం కదా, ఇప్పుడు పైన వైపు కింద వైపు ఏదో చెక్ చేసుకుని ఈ విధంగా మనం కట్ చేసిన ముక్కల్ని జాయింట్ చేసేసుకోవాలి నీట్గా. చూసారా, ఈ విధంగా ఇలా ఒరిజినల్ కిందకు ఉండేలాగా చూసుకోవాలి. పైనకి కుట్టు వచ్చేలా, అదే తిరిగేసి ఉంటుంది కదండి, అది పైకి వచ్చేలా చూసుకోవాలి. ఇలా జాయింట్ చేసేసుకోవాలండి. ఇలా జాయింట్ చేసేసుకున్న తర్వాత రెండు కుట్టు కూడా అదే విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసేసుకుని చివరిన పీకో చేసేసుకుంటే ఓడవండి, దారాలు అవి బయటకు రాకుండా ఉంటాయి. ఇలా మంచి మంచి డ్రెస్సులు కాలిపోయినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది కదా, ఇవి పాడేయలేము. అలాంటప్పుడు ఇలా సెట్ చేసుకుని పొడుగు హ్యాండ్స్ అనుకోండి, దాంట్లో హాఫ్ కట్ చేసి కాలిన కాడికి తీసేస్తే హాఫ్ వస్తుంది. మరి అది ఎల్బో హ్యాండ్స్ అనుకోండి, ఇంకా అది కాలినా ఇంకా కొద్దిగా కురుసుగా హ్యాండ్స్ వస్తాయి. పాడేయాల్సిన అవసరమే ఉండదండి. ఇది రెడీమేడ్ డ్రెస్సు.
హ్యాండ్స్ పొడవు మీద నేనైతే కాలిన వరకు క్లాత్ తీసేసాను. ఎక్కడి వరకు ఇస్త్రీ పెట్టి కాలిందో అక్కడికి క్లాత్ తీసేసి కనుమర జాయిన్ చేశాను. ఈ విధంగా జాయిన్ చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇలా ఫస్ట్ ఎలా కుట్టామో అలా నేర్చుకోండి. మామూలుగా తెలిసిన వాళ్ళు అనుకోండి కింద వైపు క్రాస్గా ఉండేలాగా, చూసారా నేను పెడుతున్నాను కదా, అలాగా క్రాస్గా ఉండేలాగా స్టిచ్ వేస్తారనమాట. అంటే చివర్లో కట్ చేయాల్సిన అవసరం ఉండదు సీనియర్లు అయితే. మా తెలియదు అనుకోండి, అలాంటి వాళ్ళు మామూలుగా లైన్గా కట్ చేసేసుకుని మొత్తం స్టిచ్ వేసేసుకున్న తర్వాత లాస్ట్లో కట్ చేసుకుంటారు. చూసారా, ఈ విధంగా క్రాస్గా వచ్చింది చూసారా క్లాత్. అలా వచ్చిన వాళ్ళు అలా వేసుకుంటారు, రాని వాళ్ళ కోసం నేను చూపిస్తున్నానండి. ఇలా రెండు స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు రెండు వైపులు వేసుకున్న తర్వాత రెండు హ్యాండ్స్ కూడా అదే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి జాయిన్ చేసి. ఇప్పుడు టాప్ తీసుకుని పై వైపుగా షోల్డర్ దగ్గర పట్టుకుని ఇప్పుడు మనం జాయిన్ చేసాం కదా హ్యాండ్స్, అది రెండు వైపులా మధ్యలోకి వచ్చేలాగా సెట్ చేసుకుని కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకుని అలా ఒకవైపు నుంచి స్టిచ్ వేసుకోవాలి. ఫస్ట్ నుంచి వేయకండి, రాని వాళ్ళు కదా ఎగుడు దిగుడు వస్తుంది క్లాత్. ఫస్ట్ మధ్యలో పట్టుకుని స్టిచ్ వేస్తే కరెక్ట్గా వస్తుంది ఎవరైనా సరే అండి. ఇలా చివరి వరకు వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా. మళ్ళా ఇలా వేసాం కదా, కొంచెం క్లాత్ ఎక్స్ట్రా మిగిలిందండి. ఇప్పుడు వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇటువైపు నుంచి మధ్యలోకి పట్టుకుని మళ్ళీ అటువైపు నుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా ఒక స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి వేసుకోవచ్చండి. ఒక స్టిచ్ వేసిన తర్వాత ఫస్ట్లోనైతే మధ్యలో పట్టుకునే స్టిచ్ వేయాలి. ఒకసారి వేసేసామనుకోండి క్లాత్ కదలదు కదా, అలాంటప్పుడు ఫస్ట్ నుంచి వేసేసుకోవచ్చు. సంక దగ్గర నుంచి పట్టుకుని వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను అలాగే వేస్తాను, చూస్తారు కదా. ఇప్పుడు వేసాం కదా ఇలాగా. ఇప్పుడు అదే చెప్తున్నానండి నేను. ఇప్పుడు ఇలా మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ నుంచి వేసేసుకుంటే క్లాత్ జరగకుండా ఉంటుందన్నమాట. బాగా రాదు అనుకున్న వాళ్ళకి ఈ వీడియో అండి. రాలేని వాళ్ళు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం. డ్రెస్ అయితే బాగుంది కదండి, అందుకనేసి ఇలా సెట్ చేసి చూపిస్తున్నాను మీకు, ఎవరికైనా యూజ్ అనిపిస్తుందని. చూసారా, ఈ విధంగా రెండు జాయిన్ చేసుకున్న తర్వాత మనం క్లాత్ జాయిన్ చేసుకున్నాం కదా సంక దగ్గర, అది అక్కడ పీకో చేసేసుకున్నానండి. సంక దగ్గర కూడా పీకో వేసేసాను. ఇలా రెండు హ్యాండ్స్ జాయిన్ చేసేసుకున్నాను. ఇలా రెండు హ్యాండ్స్ జాయిన్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా హ్యాండ్స్ చివరి నుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా సెట్ చేసుకుని కరెక్ట్గా ఉందో లేదో సెట్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలండి. నేనైతే టాప్ని సంక వరకు కొలిచాను, 10 వచ్చింది నెంబరు. ఇప్పుడు 10 వచ్చిందో లేదో అని చెక్ చేస్తున్నానండి. అంటే 10 వరకు 10వ నెంబరు వచ్చింది కదా, 10 ఇంచులు, అక్కడికి డాట్ పెట్టుకుని స్టిచ్ వేస్తున్నాను. ఫస్ట్ చూశానండి, 10 ఇంచులు ఉంది సంక డ్రెస్ కదా, అసలు కరెక్ట్గా వచ్చిందో లేదో 10 ఇంచులకి అనేసి చెక్ చేసి ఇలా స్టిచ్ వేస్తున్నాను. ఇప్పుడు స్టిచ్ వేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి, ఇలా కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా కట్ చేసేసుకుని మరొక కుట్టు వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని పీకో చేసేసుకోవాలండి. చివర చాలా నీట్గా ఉంటుంది. చూసారా, ఈ విధంగా పీకో చేసేసుకుంటే నీట్గా ఉంటుంది, రెడీమేడ్ డ్రెస్ లాగా. అంతేనండి వీడియో. మీకు ఎవరికన్నా నచ్చినట్టు అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఈ విధంగా జాయిన్ చేసుకుంటే చాలా బాగా కొత్త డ్రెస్లా రెడీ అయిపోతుంది. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.